Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. So ఈ రోజు కూడా ఒక మంచి రొటీన్ తోటి నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో ఈ వీడియోలో చాలా మంచి యూస్ఫుల్ టాపిక్ కూడా ఉంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే చాలా మంచిగా మీకు కూడా యూస్ఫుల్ ఉంటుంది. సో మీరే ఈ వీడియో కంప్లీట్ చేసిన తర్వాత కమెంట్ చేస్తారు, ఓకేనా? సంక్రాంతి పండుగకి సంబంధించి చాలా మంది అడుగుతున్నారు, మీరందరూ సంక్రాంతి పండుగని చాలా అంటే చాలా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు ఎవ్రీ ఇయర్. సో మాకు కూడా ఇలా సెలబ్రేట్ చేసుకోవాలని ఉంటుంది. బట్ కొంతమంది అయితే ముందడుగు వేయరు, లేదు అంటే ఒక అడుగు వెనకే ఉంటారు కానీ ముందుకు అనేది వెయ్యరు. అండ్ అందరం గ్యాదర్ అవ్వాలంటే చాలా ఓర్పు, ఓపిక అండ్ ఆ బాండింగ్ ఇంకా రకరకాలు చాలా ఉండాలి. సో మిక్సింగ్లో అవన్నీ కూడా కొంతమందికి వీలవుతుంది, కొంతమందికి వీలవ్వదు. సో ఎస్పెషల్లీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే, సో మీట్ అవ్వాలి అంటే ముందు మనం ప్లానింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉందనుకోండి, ఎక్కడ ఎలాంటి వాళ్ళైనా సరే ముందడుగు వేయడం కాదు, పరిగెత్తుకుని వచ్చేస్తారు నిజంగానే. సో మేము చాలా ఇయర్స్ నుండి సెలబ్రేట్ చేసుకుంటున్నా సరే మీ అందరికీ కాస్త ఒక చిన్న సందేహం అనేది ఉండిపోయింది. సో ఆ సందేహాన్ని ఈ వీడియో ద్వారా మీకు క్లియర్ చేసి క్లారిటీగా ఇద్దామని అనుకుంటున్నాను. అండ్ చాలా మంది ఏం అడుగుతున్నారు అంటే, సో మీరు అందరూ కూడా ఇలా గ్యాదర్ అయ్యి చేసుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది, సో ఈ ఖర్చు ఎవరు పెట్టుకుంటున్నారు అండ్ ఇంకా ఎక్సెట్రా చాలా చాలా అడుగుతున్నారు అనమాట, ఒక్కటి కాదు. అండ్ సో వాటికి సంబంధించి అన్నీ కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా క్లియర్గా క్లారిటీగా చెప్తే, వచ్చేటువంటి సంక్రాంతి ఇదనే కాదు, ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా ఒక సంక్రాంతి అంటే సో ప్రతి ఒక్కరికి కూడా హాలిడేస్ అనేది ఉంటుంది. సంక్రాంతి పండుగ మన ఈ ఫెస్టివల్ చాలా ట్రెడిషనల్గా జరుగుతుంది ఎన్ని ఇయర్స్ నుండో కూడా. ఎందుకంటే పల్లెటూరుల్లో బాగా జరిగేటువంటి పండుగ ఏదైనా ఉంది అంటే ఇది సంక్రాంతి ఫెస్టివల్ మాత్రమే. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇంకా సూపర్ అన్నమాట, ఎందుకంటే కొత్తగా అల్లుళ్ళు వస్తారు, ఆ అత్తారింటికి అల్లుళ్ళు వస్తారు. అండ్ వాళ్ళకి పెట్టేటువంటి బహుమతులు అండ్ చాలా గ్రాండ్గా ఘనంగా జరుపుతారన్నమాట. అండ్ ఈ కొత్తగా పెళ్ళైన జంట వస్తున్నప్పుడు ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి సంబంధించిన ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఎక్కడెక్కడ నుండో ఇంకా ప్రతి ఒక్కరికి కూడా బట్టలు తీసుకొస్తారన్నమాట. ఈ పెళ్లి కొడుకు వాళ్ళమాట, అబ్బాయిల వాళ్ళు. అండ్ అంటే పెళ్లి కొడుకు అంటే ఇంచుమించు వన్ ఇయర్ కంప్లీట్ అయ్యేంత వరకు వాళ్ళు కొత్త జంటే కదా, ఇంకెంతైనా కొత్తగా పెళ్ళైన జంటని కొత్త పెళ్లి కూతురు, కొత్త పెళ్లి కొడుకు అంటూ ఉంటాం కాబట్టి నేను ఇంకా ఆ విధంగా ఉద్దేశంలో చెప్తున్నాను. అండ్ అబ్బాయి వచ్చాడు అంటే అబ్బాయి తరపు నుండి ఇంకా చాలా లాంఛనాల ప్రకారం చక్కగా అందుకుంటారు అమ్మాయి తరపు వాళ్ళు. అమ్మాయి తరపు వాళ్ళు కూడా వీళ్ళని ఆహ్వానిస్తారన్నమాట. అత్తోరు తరపు నుండి అత్తగారిని, మామగారిని, అలానే హస్బెండ్ని చక్కగా ఇన్వైట్ చేస్తారు. ఆడపడుచులు కూడా కొంతమంది వచ్చే వాళ్ళు ఉంటారు. సో ఇదేంటంటే వాళ్ళు ఇన్వైట్ చేసి చాలా గ్రాండ్గా హడావిడిగా ఆహ్వానించి చాలా మంచి మంచి ఈ బహుమతులు ఇవ్వడాలు, తర్వాత మంచిగా భోజనాలు, భోజనం విందు ఉంటుంది చూడండి మా గోదావరి సైడ్ అయితేనే సో అంటే మార్నింగ్ పెట్టేటువంటి బ్రేక్ఫాస్టే లంచ్లా ఉంటుంది. మా వారికి మా పెళ్ళైన కొత్తలోనే అంతేనా, మా అమ్మగారి ఇంట్లోనే మేము పెట్టేటువంటి బ్రేక్ఫాస్ట్కి అత్తయ్య గారు ఇదేంటండి భోజనమా అని నన్ను అడిగేవారు అనమాట. సో మీరు అలాగే అనుకోండి పోనీ అని మా అమ్మ కూడా తిరిగి ఒక డైలాగ్ వేసేసేది అనమాట. సో ఆయనకి అంత స్టమక్ ఫుల్ అయిపోయేది. అయ్యో బాబు ఇన్ని స్పెషల్స్ ఇన్ని ఐటమ్స్ నా వల్ల కాదు, ఇంత నేను బ్రేక్ఫాస్ట్లో తింటే ఇంక లంచ్లో ఏం తింటానంటే అసలు లంచ్ స్పెషల్స్ ఇంకెలా ఉంటాయి అని అని షాక్ అయ్యేవారు. సో ఇంక లంచ్లో ఇంక వేరే లెవెల్ అనమాట. సో వెజిటేరియన్ అయినా నాన్ వెజ్ అయినా ఉండని రకాలు ఉండవు, రకరకాల ఒక ఫోర్ టు ఫైవ్ ఐటమ్స్ అయినా ఉంటాయి ఖచ్చితంగా. సో ఇంకా అలా నెమ్మదిగా కొత్తగా పెళ్ళైన వాళ్ళతో పాటు చక్కగా ఇలా నెమ్మది నెమ్మదిగా ఎన్ని ఇయర్స్ నుండో గ్యాదర్ చేసుకోవాలని అనుకుంటున్న వాళ్ళ దగ్గర నుండి కూడా చాలా అంటే చాలా బాగా అద్భుతంగా జరుగుతుందన్నమాట ఈ సంక్రాంతి సంబరాలు అనేవి. సంక్రాంతి పండుగకు ఎక్కడ ఎలాంటి వాళ్ళైనా సరే ఎంత బిజీలో ఉన్నా సరే మేమందరం కూడా మీట్ అవ్వాలని అనుకునేది ఎస్పెషల్లీ ఇదే మాట, ఇదే రీజన్. సో ఏంటంటే కలిసేసరికి ఆ బాండింగ్ అనేది చాలా వాల్యూ అయిపోతుంది అనమాట సడన్ గా. అంటే జనరల్ గా మనం ఎవరు లైఫ్ లో వాళ్ళు చాలా బిజీ స్కెడ్యూల్ అనేది ఫాలో అవుతూ ఉంటారు కదా, బట్ ఇదేంటంటే ఇలాంటిది ఒక చిన్న స్మాల్ బ్రేక్ మాట. ఒక మూవీ అనేది కంప్లీట్ గా మనం చూస్తూ ఉంటుంటే ఒక మధ్యలోని విశ్రాంతి అని చెప్పేసి ఒక ఇంటర్వెల్ లాగా ఎలా వస్తుందో ఇది కూడా అంతేనండి. లైఫ్ లో మన ఈ three hundred sixty five days కూడా జర్నీ చేస్తున్నప్పుడు ఒకే ఒక్క ఇంచుమించు కొన్ని ఒక వన్ వీక్ కానీ ఫైవ్ డేస్ కానీ బ్రేక్ అనేది తీసుకుని అది ఫ్యామిలీతో గ్యాదర్ అయ్యి మంచిగా సెలబ్రేట్ చేసుకున్నామంటే అసలు మాటలు లేవండి. ఇలాంటి సమయంలో అందరం ఒక చోట కలిస్తే మనం కలవడమే కాకుండా మన నెక్స్ట్ తరం వాళ్ళు, మన జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ పిల్లల వాళ్ళు కూడా నేర్చుకుంటారు, ఇలా ఉండాలి, వీళ్ళు నీకు బాబాయ్ అవుతారు, పిన్ని అవుతారు, మామ, అత్త, పెద్దమ్మ, పెదనాన్న, అక్క, మరదలు, బావ, ఇలా ఇన్ని వరుసలు అవుతాయి అని చెప్పి వాళ్ళకి మనం అన్నీ కూడా షేర్ చేస్తే సో నిజంగా వాళ్ళకి అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. ఓకే మన పెద్దవాళ్ళు ఇలా కలిసేవారు కదా, అరే మనం కూడా నెక్స్ట్ ఇయర్కి మనం ఇలా చేసుకుందాం, మనం రాను రాను నెక్స్ట్ జనరేషన్కి మనం కూడా ఇలా గ్యాదర్ అయ్యి వీళ్ళందరితో పాటు మనం కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకుందాం, మళ్ళీ మనకి పుట్టబోయే పిల్లలకి కూడా మనం ఇదే అలవాటు చేద్దాం అనే ఒక కాన్సెప్ట్ ఎవ్రీ ఇయర్ వాళ్ళకి కూడా ఒక మెచ్యూరిటీ లెవెల్స్ అనేది పెరుగుతుంది. సో ఒకసారి ఆలోచించి అందరం గ్యాదర్ అయితే ఆ సిచ్యువేషన్ వేరండి, వేరే లెవెల్లో ఉంటుంది. ఓకేనండి, మీరు ఇంతవరకు చెప్పింది బాగానే ఉంది, మీరు అన్నట్టుగా మేము అందరం కలవాలని అనుకుంటున్నాం. ఓకే, బట్ ఇక్కడ కలవాలనుకుంటే మెయిన్ టాపిక్, మెయిన్ మ్యాటర్ వచ్చేసి మనీ. సో మనీతో మనం ఏ విధంగా ఎంజాయ్ చేయాలి, ఏ విధంగా దీన్ని ఎంటర్టైన్ చేయాలి, ఏ విధంగా మనం అందరం కూడాని చక్కగా ఈ ప్లానింగ్ అనేది మనం బాగా మేనేజ్ చేయాలి ఏంటని అన్నది అది కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయాలని అనుకుంటున్నాను. ఓకేనండి, ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కోలాగా మనం ప్లాన్ చేసుకోవచ్చు ఉండేటువంటి సిచ్యువేషన్స్ బట్టి కూడా. ఎలా అంటే ఎవరైతే ఈ ఫెస్టివల్కి గ్యాదర్ అవ్వాలని అనుకుంటున్నారో సో ఆ గ్యాదర్ అవ్వాల్సిన వాళ్ళే అనే అవసరం లేదు. ఆ ఫ్యామిలీలో ఎంత దూరాన్ని ఉన్నా ఎక్కడున్నా కూడా ఫ్యామిలీ అందరూ ఇలా మీట్ అవుతున్నారు అంటే అంతా వాళ్ళ మంచికే కదా. సో దాని గురించి ఎక్కడున్నా సరే వాళ్ళు కలిసినా కలవకపోయినా వచ్చినా రాకపోయినా కూడా మనీ అనేది పే చేసేస్తే అది చాలా బెటర్ ఆప్షన్ అనమాట. సో ఏంటంటే పెద్దవాళ్ళు మహా అయితే ఒక్కొక్కరు ఒక యాభై వేలు పెట్టుకున్నారు అనుకుందాం. చిన్న పిల్లలకి వచ్చేసరికి అంటే మ్యారేజ్ అయిన ఫ్యామిలీస్ ఉంటారు కదా, సో మ్యారేజ్ అయిన ఫ్యామిలీస్కి వచ్చేసి సో ఇంచుమించు ఒక పదివేలు అలా పెట్టుకోవచ్చు. అండ్ జాబ్ ఇప్పుడే స్టార్ట్ చేసి జాబ్లో నెమ్మదిగా అలా శాలరీలు అయ్యి అందుకుంటున్న వాళ్ళు, చిన్న చిన్న పాటి వాళ్ళు ఉంటారు కదా. సో ఆ విధంగా వాళ్ళకి ఏంటంటే ఇంచుమించు ఒక ఐదు వేల నుండి నాలుగు వేల నుండి అలా ఆ విధంగా మనం అందరి దగ్గర మనీ అనేది కలెక్ట్ చేసిన తర్వాత ఈ సెలబ్రేషన్ అనేది గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఒక పక్కన ఆ మ్యూజిక్కి సంబంధించిన డీజే సాంగ్స్ ఖచ్చితంగా అదే కదా మనల్ని హుషారు చేసి మంచి జోష్ని ఇచ్చేది. సో చాలా మంచి బూస్టింగ్ కింద ఉంటుంది అన్నమాట అది. బ్యాక్గ్రౌండ్లో మంచి మంచి మెలోడీ సాంగ్స్ కానీ, లేదు అంటే డెవోషనల్ సాంగ్స్ కానీ, మంచి ఊపున్న సాంగ్స్ కానీ, ఏదైనా ఎలాంటిది ఏది పెట్టినా కూడా సో మంచి అందరినీ జోష్ చేసేటువంటి మూమెంట్ ఏదైనా ఉంది అంటే అది డీజే సాంగ్స్కి సంబంధించి ఉంటుంది. సో అక్కడ ఈ మ్యూజిక్ సిస్టమ్కి సంబంధించింది వాళ్ళని మనం పెట్టుకుంటాము. అండ్ టెంట్, చైర్స్, టేబుల్స్ ఇవన్నీ కూడా మిక్సింగ్లో ఉంటాయి కదా, సో అవి. అండ్ దాని తర్వాత మెయిన్ అన్నిటికంటే అసలైంది ఏంటి అంటే అందరం కూడా సెలబ్రేషన్లో మునిగిపోయి చక్కగా ఆటలు, పాటలు, ఇంకా రకరకాల డ్యాన్స్లు, ఇంకా ఏదైనా కావచ్చు, ఏది ఏం చేయాలని అనుకున్నా కూడా అందరం కూడా విశ్రాంతిగా ఉండాలి, ఎంటర్టైన్ చేసుకోవాలి, కాసేపు అలా రిలాక్స్ అవ్వాలి, మనశ్శాంతిగా ప్రశాంతంగా అందరం పక్కన కూర్చోవాలి. అంటే వంటలు అవి ఇవి హడావిడి ఎక్సెట్రా మనం ఏం పెట్టుకోకూడదు కాబట్టి దానికోసం స్పెషల్గా మళ్ళీ వంట వాళ్ళని పెట్టాలన్నమాట. సో వంటకి సంబంధించి కుకింగ్కి వాళ్ళు వీళ్ళు అన్నింటినీ కలిపి, సో ఇంకా క్లీనింగ్కి సంబంధించి వంట కుక్ చేసే వాళ్ళు, కాయగూరలు తరిగే వాళ్ళ దగ్గర నుంచి ఇంకా పెళ్ళిళ్ళకి మనం ఎలా పెట్టుకుంటాం అలా ఒక ఇద్దరు ముగ్గురిని సెట్ చేసేసుకోవడం. వాళ్ళకి వన్ వీక్ కానీ మనం ఎన్ని డేస్ అయితే మనం సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నామో five days or one week, ten days, so ఈ మధ్య గ్యాప్లో ఏదో ఒకటి వాళ్ళతో మనం మాట్లాడుకుని ఇంత అమౌంట్ ఇస్తాము అని చెప్పి వాళ్ళతో మాట్లాడుకోవడం. అండ్ దాని తర్వాత అంటే మనం కలెక్ట్ చేసిన మనీ తోటి మనకి ఎంతవరకు పాసిబుల్ అవుతుందని అన్నది ఆ విధంగా మేనేజ్ చేసుకుంటూ మనం ఈ ఫెస్టివల్ అనేది చాలా హ్యాపీగా గ్రాండ్గా కంప్లీట్ చేయొచ్చండి. ఇదండి. అండ్ ఒక్కొక్క రోజు ఏంటి అంటే మధ్య మధ్య రోజుల్లోనే నాన్ వెజ్కి సంబంధించి ఉంటాయి, వెజ్కి సంబంధించి ఉంటాయి. సో ఏంటి అంటే ఒక్కొక్కరు కొన్ని షేరింగ్స్ చేసుకోవచ్చు ఇంట్రెస్ట్ని బట్టి. అరే ఈరోజు నేను మటన్ ఒక ఇరవై నుండి పాతి కేజీలు కొట్టించాలనుకుంటున్నాను రా, అందరికీ చక్కగా సరిపోతుంది అని చెప్పి ఉన్నటువంటి సభ్యులను బట్టి కొంతమంది చికెన్ పెట్టుకుంటారు, కొంతమంది ఫిష్ని అయితే ఇంచుమించు ఒక పది కేజీలు తెప్పించడాలు, అలా ఆ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కటి అలా మనీని అనేది ఆ విధంగా కూడా పే చేసేవాళ్ళు. అవి అంటే మనీయే డైరెక్ట్ ఇవ్వాల్సిన పని లేదు, అక్కడ సందర్భాన్ని బట్టి ఏదో ఒకటి ఒక సిచ్యువేషన్లో మనం అంటూ కూడా ఒక పార్టిసిపేట్ చేసినట్టు ఉంటుంది. మనం కూడా కుటుంబ సభ్యుల్లో ఒకరము కాబట్టి మనం కూడా ఒక ఏదో ఒక దాంట్లో పార్టిసిపేట్ చేద్దాం, మనం కూడా ఏదో ఒకటి అందజేద్దాం అన్న ఒక ఆలోచన వాళ్ళలో ఉంటే ప్రాబ్లం లేదు. సో అందరూ ఈక్వల్గా అనేది ఉండాలి. ఈక్వాలిటీగా ఉంటే ఆ ఫ్యామిలీ చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది, మంచి పేరు ప్రఖ్యాతత అనేది ఉండిపోతుంది. సో ఇదంతా కూడా ఒక మంచి విషయం కాబట్టి ఒకరిని చూసి ఇంకొకరు కూడా అందజేసుకుని చక్కగా తెలియచేసుకుని అలా అందరికీ కూడా తెలియపరిచి చేసుకునేటువంటి విషయమే కాబట్టి ఇదేం తప్పు కాదు. కాబట్టి ఏదైనా ఇందులో ఉంటే చిన్న చిన్న పొరపాట్లు, ఇబ్బందులు, లేదు అంటే ఏదైనా ఎవరికైనా వీలు అవ్వట్లేదు అని అనే వాళ్ళకి అందరూ కూడా కూర్చుని సంభాషించుకుని చక్కగా మాట్లాడుకుని డిస్కస్ చేసుకుని మీరు సెట్ చేసుకున్నారంటే నిజంగా సంక్రాంతి ఒక్క సంక్రాంతి కాదు, ఎవ్రీ ఇయర్ వచ్చేటువంటి సంక్రాంతిని మీరు చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవచ్చు, సెలబ్రేట్ చేసుకోవచ్చు. సో ఇదండి నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకున్న టాపిక్. అయితే క్యాజువల్ టాపిక్ అన్నమాట, బట్ నేను క్యాజువల్గా ఉన్నటువంటి లుక్లోనే షేర్ చేసేసాను. ఇది ఇలా రెడీ అవ్వాలి అలా రెడీ అవ్వాలని అనుకోలేదు, ఎందుకంటే భోజనం చేస్తుంటే సడన్గా ఒక థాట్ వచ్చింది, ఇప్పుడే చేసేయాలి వీడియో అర్జెంటుగా, మళ్ళీ అలా రెడీ అయ్యి ఇలా రెడీ అంటే ఈ కాన్సెప్ట్ మళ్ళీ ఇవి ఏముంటుంది చూడండి, ఫ్లోలో వచ్చేటువంటి టాపిక్స్ ఈ మాటలు మళ్ళీ మిస్ అయిపోతాను. ఇదేం కాన్సెప్ట్ కాదు, ఇదేం రాసుకుని చెప్పేటువంటిది కాదు. అండ్ ఇదండి. సో ఇలా ఒక్కసారి సెలబ్రేట్ చేసుకున్నారు అంటే నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎన్ని మెమొరీస్ని మనం దాచుకుంటాము అంటే మామూలుగా కాదు. సో ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా నాకు ఉండేటువంటి ఒకే ఒక మంచి బెనిఫిట్ అండ్ ఒక అవకాశం ఏంటి అంటే, ఇలా నేను వీడియోస్ అన్నింటిని గ్యాదర్ చేసి వీడియోస్ షేర్ చేయడం వలన లాస్ట్ ఇయర్ సంక్రాంతిలోకి వెళ్ళొచ్చు, బిఫోర్ లాస్ట్ ఇయర్ సంక్రాంతిలోకి వెళ్ళొచ్చు, ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం సంక్రాంతి వీడియోస్లోకి వెళ్ళొచ్చు. మేము అన్నీ కూడా మళ్ళీ చూసుకునేటువంటి ఒక ఆప్షన్ అనేది ఉంది అన్నమాట ఈ యూట్యూబ్ ఛానల్ని నేను రన్ చేయడం వలన. ఆ విషయంలో నేను చాలా చాలా అంటే చాలా ప్రౌడ్గా ఉన్నాను, చాలా హ్యాపీ. అండ్ స్టార్టింగ్లో మా వాళ్ళందరూ కూడా ఇంత కోఆపరేట్ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు రాను రాను కూడా అరే నన్ను తీరా, అరే నన్ను తీసావా అలా చాలా వాళ్ళు కూడా నాకు చాలా మంచిగా కోఆపరేట్ చేస్తున్నారు. సో ఎప్పుడు కూడా నవ్వుతూ నవ్విస్తూ మంచిగా ఉండండి. లైఫ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో రకరకాల ఆలోచనలు, వాళ్ళు ఏదో చేశారు, వీళ్ళు ఏదో చేశారు, వాళ్ళు ఏదో కొన్నారు, వీళ్ళు ఏదో కొన్నారు, అలాంటివి ఏమొద్దు. సో మనకు తగ్గట్టుగా అంటే మనకంటే తక్కువగా ఉన్న వాళ్ళతో మనం పోల్చుకుంటూ మంచిగా ముందుకు వెళ్ళామంటే లైఫ్ సూపర్ సక్సెస్ఫుల్ ఉంటుందండి. ఓకేనండి, ఈ వీడియో ద్వారా చాలా చాలా విషయాలు తెలియజేయాలనుకున్నాను. రాను రాను రోజులు ఇంకా మంచి మంచి టాపిక్స్ చెప్తాను. ఒకే వీడియోలో అన్నీ షేర్ చేయాలన్నా కూడా ఇబ్బంది అయిపోతుంది. అండ్ అలాగ అందుకోసం అందరూ కూడా చక్కగా మాట్లాడుకుని పెద్దవాళ్ళకి ఇంత అమౌంట్, చిన్న వాళ్ళకి ఇంత అమౌంట్, మ్యారేజ్ అయిన వాళ్ళకి ఇంత అమౌంట్, మ్యారేజ్ కాని వాళ్ళకి ఇంత అమౌంట్, సో అందరూ కలిపి చక్కగా అలా మనీ వేసుకున్నారనుకోండి ప్రాబ్లం ఉండదు. అంటే నేను చెప్పాలనుకున్న టాపిక్లు ఏంటంటే, ఇంతమంది మెంబర్స్ ఎవరైతే ఫ్యామిలీలో ఉంటారో అంతమందికి కూడా సో ఒకరు లేక ఇద్దరు లేదంటే ఒక నలుగురు ఐదుగురు తోటే బడ్జెట్ అంతా వాళ్ళు పెట్టేసుకోవాలని అంటే కుదరదు, అవ్వదు కూడాని. అవ్వే వాళ్ళకి అయితే ప్రాబ్లమే లేదు, బట్ అవ్వలేని వాళ్ళకైతే కొంచెం మీరు ఈ విధంగా మనం అందరం కూడా షేర్ చేసుకుని ఆ మనీ ఎంతైతే అవుతుందని అనేది ఒక క్యాలిక్యులేషన్ అనేది ఉంటుంది కదా. సో ఆ క్యాలిక్యులేషన్ బట్టి ఆ మనీని అనేది చక్కగా ఉన్నటువంటి సభ్యులకి ఇంత ఇంత అమౌంట్స్ అని చెప్పేసి షేర్ చేసుకుంటే చక్కగా అలా వాటన్నింటినీ కలిపి మనం కలెక్ట్ చేసుకుంటూ వచ్చేటువంటి ఆ మనీ తోటి మంచిగా బడ్జెట్ని మనం ఏ విధంగా చేయాలి అని అనేది డివైడ్ చేసుకుని ఆ విధంగా మనం సెలబ్రేట్ చేసుకోవచ్చు. అండ్ మేము ఇంకా చాలా ఇంక్లూడ్ చేస్తూ ఉంటాం అన్నమాట. క్రాకర్స్ కూడా మేము కాలుస్తుంటాం, చూస్తారు కదా మీరు ఎవ్రీ ఇయర్ చక్కగా క్రాకర్స్ లాంటివి కూడా నైట్ టైంలో అంటే ఉన్న త్రీ ఫోర్ డేస్ కూడా మంచిగా జరగాలి, ఒక గుర్తింపుగా ఉండిపోవాలి. అరే ఇక్కడ క్రాకర్స్ కాలుస్తున్నారంటే దీవాళి లాగానే మొత్తం మీద తెలగారెడ్డి కనకరాజు గారి కుటుంబంలోని సంక్రాంతి పండగ అనేది సంక్రాంతి సంబరాలు ఒక లెవెల్లో జరిగిపోతున్నాయి అని చెప్పి అందరూ అనుకోవాలన్నట్టుగా మేము కూడా ఇలా ఇంకా క్రాకర్స్ లాంటివి కాలుస్తున్నాం. ఎవ్రీ ఇయర్ మీరు చూస్తున్నారు సంక్రాంతి వీడియోస్ ఎంత ఫేమస్ అయిపోయినాయి అంటే అందరూ అందుకోసమే ఇంకా సంక్రాంతి రాకుండానే ఒక వన్ మంత్ నుండి కూడా అందరూ కూడా వెయిటింగ్ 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 అని ఎన్ని కమెంట్స్ పెడుతున్నారు అంటే మామూలుగా కాదు. సో మీరే కదా, మేము అంతే వెయిట్ చేస్తున్నామని అందుకే అన్నిసార్లు చెప్తున్నాను. సో రావాలి. ఇంచుమించు చెప్పాలంటే సంక్రాంతి అంటేనే చాలా పెద్ద ఖర్చు. కానీ ఒక చిన్న మినీ ఫంక్షన్ లాంటిది ఏదైనా సెలబ్రేట్ చేసుకున్నాం అనుకోండి దానికి అయ్యేటువంటి ఖర్చు లాగానే. ఎందుకంటే సంక్రాంతి అంటే ఇంట్లో అందరూ కూడా కొత్త బట్టలు కొనుక్కోవాలి. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా కొత్త చెప్పులు తీసుకుంటాము. లేకపోతే కొత్త కొత్త ఇంకా ఏదేదో రకరకాల కొత్త కార్లు కొనుక్కునే వాళ్ళు ఉంటారు. సో ఇంకా ఆ ఆ ఖర్చుతో పాటుగానే మనం అందరం కూడా ఇంక్లూడింగ్ ఈ విధంగా మనం మనీ అనేది కలెక్ట్ చేయాలన్న ఉద్దేశంలో కూడా మనీ అనేది ఇక్కడ మనం కాస్త ఖర్చు పెడుతున్నాం అని చెప్పేసి ఎవరు ఎక్కువ ఆలోచించాల్సిన పని లేదు. అలాంటి సిచ్యువేషన్స్కి వచ్చేసరికి సర్దుకుపోయేటువంటి అలవాటు, ఆ లక్షణాలు, ఆ పద్ధతి ఉంది అనుకోండి, లైఫ్లో మీరు ఏ విషయానికైనా కూడా చాలా సక్సెస్ అనేది ముందుగానే చూస్తారన్నమాట. సో ఈ రోజు హార్డ్ వర్క్ అనేది చేసి సర్దుకుపోయే అలవాటు ఉండి ఒక అండర్స్టాండింగ్స్ అనేది ఉందనుకోండి, ఖచ్చితంగా మనకి సక్సెస్ అనేది చాలా అర్లీగా చూపిస్తుంది అనమాట. అండ్ మా పెద్దవాళ్ళందరూ కూడా ఒక బడ్జెట్ బాగా పెద్ద బడ్జెట్ పెట్టుకుంటారు. మనం కూడా ఎంత ఇవ్వగలమో అంత, అంటే ఇచ్చేటువంటి మనీ అనే కాకుండా ఏదో ఒక రూపంలో మనం అక్కడ ఏదో ఒకటి అందరికీ ఉపయోగపడేటట్టుగా ఒక ఫుడ్కి సంబంధించి కానీ ఒక రోజు వెజిటబుల్స్ తెప్పించడాలు, అందులో మనం పాల్గొన్నాం అనుకోండి, ఫ్యామిలీ మెంబర్గా వాళ్ళు కూడా మనకి కలిసి వచ్చారు ఇలా అని చెప్పి ఒక చిన్న హ్యాపీ హోప్ ఉంటుంది అనమాట. అలాగే వాళ్ళకి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఏంటంటే ఇలాంటి సందర్భం సమయం వచ్చినప్పుడు కొన్ని ఈగోస్ కానీ కొన్ని పట్టింపులు, కోపాలు అన్ని పక్కన పెట్టి చక్కగా అందరూ గ్యాదర్ అయ్యి మంచిగా సెలబ్రేట్ చేసుకుంటే నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. పక్క వాళ్ళకి మనం ఒక ఒక మాట అనిపించుకునే అవకాశాన్ని అనేది ఇవ్వకూడదు అన్నమాట ఎప్పుడు కూడాని. సో అవకాశాన్ని ఇవ్వకుండా ముందుగానే మనం ఇలా ప్లాన్ చేసుకుని మంచిగా ఇలా సెలబ్రేట్ చేసుకుంటే, అరే పలానా ఊర్లో అలా చేసుకున్నారంటారా, అరే నిన్న కాక మొన్న వీళ్ళు ఎలా ఉండేవారా, ఈ రోజున సెలబ్రేట్ చేసుకుంటున్నారు, అందరూ కలిసిపోయారు. ఈ విధంగా జరగడం వల్ల ఒక మంచి పేరు అనేది వస్తుంది. ఏంటంటే చెప్పేటువంటి వేలో ఫాస్ట్గా చెప్పడం వల్ల రిపీట్ చేస్తున్నట్టు మీకు అనిపిస్తుందేమో కానీ చెప్పే పాయింట్ని క్యాచ్ చేయండి, ఓకేనా? సో అనేది ఎన్నిసార్లు యూస్ చేశారు, చక్కగా అనే వర్డ్ ఎన్నిసార్లు యూస్ చేశారు, చాలా చాలా అనేది ఎన్నిసార్లు యూస్ చేశారు, ఇంకా అన్నది ఎన్నిసార్లు యూస్ చేశారు, ఇవి కాదండి మ్యాటర్. ఏది కావాలన్నది ఆ మ్యాటర్ని తీసుకోండి, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివిటీని అనేది స్ప్రెడ్ చేయండి, అంతేగాని నెగిటివ్ని స్ప్రెడ్ చేయొద్దు, ఓకేనండి. ఇలాంటి మాటలు మాట్లాడాలంటే ఒక ఎక్స్పీరియన్స్ అని ఒక వయసు ఉండాల్సిన అవసరం లేదు. సో ఏంటి అంటే ఒక మెచ్యూరిటీ లెవెల్స్ని మనం కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. మనం ఆలోచించుకోవచ్చు, మంచి వేలోకి వెళ్ళాలనుకుంటే మంచి అనేది తీసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. అంటే సో మంచి ఉంది, చెడు ఉంది, ఏ దారి ఎంచుకుంటావు అని అన్నది నీలో ఉంది. సో ఓకే, ఇంకా మరి నెక్స్ట్ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. వీడియోలు అంత ఎక్కువ అవ్వకూడదని చెప్పేసి వీడియో ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను, ఓకేనండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా? Bye bye.